అంటే నేను మత్తయి సువార్తలో ఉంది అని నేను చెప్పాను అని అనుకున్నాడేమో, తెలీదు. సరే, మత్తయి సువార్తలో లేదన్నాడు, ఉందని చూపించాను. ఇక ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథంలో మరి రూపకాలంకారంలో చెప్పారంటున్నాడు కదా, చూద్దాం అక్కడ కూడా. ప్రకటన గ్రంథంలో చూస్తే ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, ఆయన తన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబళి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. ఇది జీసస్ రెండో రాకడికి ముందు ఈ జరుగుతాయి కదా, ఈ ప్రళయకాలంలో జరిగేటటువంటి విషయాల గురించి చెప్తున్నారు. సూర్యుడు కంబళ వలె నల్లగా అయిపోతాడు, చంద్రబింబం అంతా రక్తవర్ణం అయిపోయిద్ది, అంజూరపు చెట్టు నుండి కాయలు రాలినట్లుగా ఆకాశం నుంచి నక్షత్రాలు భూమి మీద రాలుతాయి అని ఎంత స్పష్టంగా ఉంటే రూపకాలంకారంలో చెప్పారు. అక్కడున్న నక్షత్రాలు నిజమైన నక్షత్రాలు కాదు అంటాడేంది?